బీఆర్ఎస్ నేతలు వారి ప్రభుత్వం మారిన తీరు మారడం లేదని, ప్రజాప్రభుత్వం కాంగ్రెస్ పై విమర్శలు చేస్తే ఊరుకోమని కాంగ్రెస్ ఎస్సీసెల్ మండల అధ్యక్షుడు నేదురి రమేష్, రూరల్ మండల యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ రోమాల ప్రవీణ్ అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడారు. బీఆర్ఎస్ నాయకులు నిన్నటి రోజున నిరసన కార్యక్రమాలు ఎందుకు చేపట్టారని ప్రశ్నించారు. పదేళ్ల పాలనలో ప్రజలను మోసం చేసింది బీఆర్ఎస్ పార్టీయే కదా అని ప్రశ్నించారు. కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వంలో ప్రజలకు న్యాయం జరిగితే ఓర్వలేక ఇలాంటి నిరసన కార్యక్రమాలు తెరలేపుతున్నారని, ప్రజలు బుద్ధి చెప్పిన తీరు మారడం లేదన్నారు. రాజన్న ఆలయానికి వంద కోట్లు ఇస్తామని మాట తప్పిన ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వమే కదా అని అన్నారు. రాజన్న ఆలయ అభివృద్ధి ఆది శ్రీనన్నతోనే సాధ్యమని స్పష్టం చేశారు. కార్యక్రమంలో రూరల్ మండల యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ రోమాల ప్రవీణ్, నాయకులు అచ్చా వినోద్, సల్లా సురేష్, రెండి లక్ష్మణ్, మాసం విష్ణు, గుండా కుమరయ్య, రొండి శేఖర్, రొండి తిరుపతి, రాజు, రమేష్, మహేష్ తదితరులు ఉన్నారు.
తెలంగాణ రాష్ట్రాన్ని మనం ఎంతో కొట్లాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో మరి ఆనాడు ఉన్నటువంటి కేసీఆర్ గారు మరి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత దళితుల్ని ముఖ్యమంత్రి చేస్తానని చెప్పడం జరిగింది. మనం అందరం కూడా నమ్మి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రాన్ని తన చేతిలో పెడితే తను మరి దళితుల్ని విస్మరించి తనే యొక్క ముఖ్యమంత్రి సీట్లో కూర్చోవడం జరిగింది. మరి ఆనాడే మొద మొట్టమొదటిసారిగానే ఈ యొక్క బీఆర్ఎస్ ప్రభుత్వం వైఫల్యం చెందిందని చెప్పి మేము మన తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ గమనించారు. మరి అదేవిధంగా ఇవాళ టెంపుల్కి మరి ఏటా వంద కోట్ల రూపాయలు ఇస్తానని చెప్పడం జరిగింది. టెంపుల్కి వంద కోట్లు కాదు కదా, మరి ఒక కోటి రూపాయలు కూడా ఇప్పటి వరకు మన VEMULAWADA టెంపుల్ రాజన్న టెంపుల్కి చెల్లించలేకపోవడం చాలా విడ్డూరం. అదే నూతనంగా మన మొన్నటి మొన్న గెలిచినటువంటి మన శాసనసభ్యులు గౌరవనీయులు ప్రభుత్వ విప్పు ఆదిశీనన్న గారు వెయ్యి కోట్ల రూపాయలు మరి క్యాబినెట్లో ఉన్నటువంటి మంత్రులను సగానికి పైగా మన VEMULAWADA Rajanna టెంపుల్కు తీసుకొచ్చి వెయ్యి కోట్ల నిధులతో మరి మనం పలు కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది. రోడ్ల విస్తరణనే కావచ్చు, అదేవిధంగా మిడుమానేరు బాధితులకు ఇవాళ నాలుగు వేల ఆరు వందల పైచిలకు ఇళ్లను మంజూరు చేస్తూ మరి కలికోట సూరమ్మ చెరువు కావచ్చు, మరిపల్లి రిజర్వేయర్ కావచ్చు, మరి పెండింగ్లో ఉన్నటువంటి అనేకమైనటువంటి ఇలా పనులు గౌరవ శాసనసభ్యులు గారు మరి ముందుండి నిత్యం ప్రజల్లో ఉండి మరి నిద్రపోకుండా తను ఎప్పటికప్పుడు ప్రజా సమస్యల పైన మరి ఉద్యమం చేస్తూ మరి పోరాటం చేస్తూ తీర్చడం జరుగుతుంది. మరి ఈ విధంగా ముందుకెళ్తున్నటువంటి కార్యక్రమంలో ఈ యొక్క బీఆర్ఎస్ నాయకులు పలు రకాలుగా మాట్లాడడం, ఇవాళ రైతుల పట్ల మరి సౌతి ప్రేమ చూపించడం ఇలా జరుగుతుంది. మరి ఆనాడు రైతులు ఇవాళ బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేసిందంటే ప్రతి ఒక్కరికి తెలుసు, స్కీములు పెట్టి స్కాములు చేయడమే తప్ప చేసింది ఏం కూడా లేదు. మరి విధంగా మిషన్ భగీరథ పరంగా కావచ్చు, మిషన్ కాకతీయ కావచ్చు, అదేవిధంగా గొర్రెల పంపిణీ కావచ్చు, చేపల పంపిణీ కావచ్చు, దళిత బంధు విషయంలో కావచ్చు, ఈ విధంగా అనేక రకమైనటువంటి స్కీములు పెట్టి స్కాములు చేసింది తప్ప మరి వాళ్ళు చేసింది ఏం లేదు, పేద ప్రజలకు ఒరిగిందేం లేదు. మన పక్కనే ఉన్నటువంటి సిరిసిల్ల మిడుమనేరు దాంట్లో ఉన్నటువంటి సహజ సంపద అయినటువంటి ఇసుకను మరి నిబంధనలకు విరుద్ధంగా గతంలో లక్షల టిప్పర్లటువంటి మట్టిని ఇసుకను తీసుకెళ్తే మరి నేరేళ్ల బాధితులు మా దళిత సోదరులు ఇదేంటని ప్రశ్నించినందుకు మరి దేశ ద్రోహులకు వేసేటువంటి శిక్ష, ఇవాళ టెర్రరిస్టులను హింసించినట్టు, నక్సలైట్లను హింసించినట్టు మరి దేశంలో ఎక్కడ లేని విధంగా థర్డ్ డిగ్రీ ప్రయోగించి సంసారాన్ని కూడా పనికిరానటువంటి విధంగా ఇవాళ బీఆర్ఎస్ ప్రభుత్వం మరి అవలంబించింది కదా. ఇది బీఆర్ఎస్ ప్రభుత్వానికి, బీఆర్ఎస్ నాయకులకు మరి తెలియదా అని చెప్పి ఈ సందర్భంగా మేము వారికి గుర్తు చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి దళితులకు మూడు ఎకరాల భూమి అన్నారు. దళితులకు మూడు ఎకరాల భూమి ఎక్కడిచ్చిరో ఈ యొక్క బీఆర్ఎస్ నాయకులు నిరూపించాలి. దళితులకు మూడు ఎకరాల భూమి కాదు కదా, మన పక్కన నుండి అదే సిరిసిల్లను కనుక తీసుకున్నట్టయితే తంగలపల్లిలో కావచ్చు, మరి ఇంకా బోనాల తదితర.
రోజున బీఆర్ఎస్ నాయకులు అర్ధనగ్న ప్రదక్షిణ చేసినారు. ఈ అర్ధనగ్న ప్రదక్షిణ అనేది గత పది సంవత్సరాలు దోచుకున్నది మేము దాచుకున్నామని చూపెట్టడానికా అని మాకు అర్థం కాక మిమ్మల్ని అడుగుతున్నాం. రైతుల పక్షాన మీరు నేను నిన్న ధర్నా చేసినారు. రైతుల పక్షాన మీరు రైతు రుణమాఫీ నాలుగు దఫాలుగా చేస్తే అవి మిత్తెలకే సరిపోలేని పరిస్థితి. గత గత పది సంవత్సరాల క్రితం రాజశేఖర రెడ్డి హయాంలో లక్ష రూపాయల రైతు రుణమాఫీ ఏకకాలం చేసినారంటే మరో మళ్ళా పది సంవత్సరాల తర్వాత ఈనాడు మా రేవంత్ రెడ్డి నాయకత్వంలో ముఖ్యమంత్రి మా ప్రభుత్వం ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేసిందని సందర్భంగా ఈ బీఆర్ఎస్ నాయకులకు గుర్తు చేస్తున్నాం. రైతుల మీద ఇవాళ కపట ప్రేమ మీరు నటిస్తే గ్రామాలలో రైతులు ఎవరు నమ్మే పరిస్థితులు లేరు. ఇవాళ రైతుల పక్షాన మీరు ధర్నాలు చేస్తున్నారు. రైతులకు ఆ రోజు నష్టం జరిగితే వర్షపాతం వల్ల నష్టపోయిన రైతులకు ఏనాడన్నా మీరు ఆ నష్టాన్ని పూడ్చినారని ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం ఈ బీఆర్ఎస్ నాయకులను. మీరు ఇవాళ పది సంవత్సరాలు దోచుకున్నాక ఈరోజు ధర్నాలు చేస్తున్నారు. మీరు చేసిన పుణ్యమే కదా, ఏడు లక్షల కోట్లు అప్పు చేస్తే ఈరోజు ప్రభుత్వం ఆరు వేల కోట్ల నెలకు మిత్తి కడుతుందని ఈ సందర్భంగా మీ మీకు తెలియజేస్తున్నాం. ఇలా రైతుల మీద కపట ప్రేమ మీరు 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 వల్లిస్తే రైతులు నమ్మే పరిస్థితులు లేరు. ఏదో అమాస పుణ్యంకోసారి ధర్నాలు చేసి మేము ఉన్నాను గుర్తు చేస్తున్నట్టున్నారు. రైతులకు బేడీలేసిన చరిత్ర మీదని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ మిమ్మల్ని నమ్మే పరిస్థితులు ఎవరు లేరు. రైతులకు మీరు నేరెళ్ళ నేరెళ్ళ రైతులకు కానీ, అది ఇసుక మాఫియా కానీ, లిక్కర్ స్కాములు కానీ, పోతే విద్యార్థులకు కూడా వెబ్సైట్ లీకేజీలు కానీ అన్ని చేసిన చరిత్ర మీదని తెలియజేస్తూ, ఏ రోజన్నా ఈ కాంగ్రెస్ నాయకులు మా కాంగ్రెస్ నాయకులు ధర్నా చేస్తా అంటే ముందస్తు అరెస్టులు ఏ నాయకుడు వస్తున్నా అంటే ముందస్తుగా తీసుకుపోయి అరెస్టులు కేసులు చేసిన చరిత్ర మీదని ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తూ, ఆనాడు చెప్పిన మాట ప్రకారం ఆరు గ్యారెంటీలో భాగంగా ఒక్కొక్కటి ఈరోజు మా ప్రభుత్వం చేసుకుంటే మీ కళ్ళకు కనబడతలేదా, మహాలక్ష్మి స్కీమ్ కనబడతలేదా, రైతు భరోసా అని చెప్పి మొన్న రైతు క్యాబినెట్లో రైతు భరోసా కానీ, ఈరోజు చూసుకుంటే జనవరి ఇరవై నాడు రూదా రేషన్ కార్డులు కానీ, వ్యవసాయం లేని రైతులకు పన్నెండు వేల రూపాయలు కానీ, మహాలక్ష్మి స్కీమ్ కానీ, ఆరోగ్యశ్రీ కార్డు పెంచడం కానీ, అలాగే గల్పన్నలకు రై గల్ఫ్లో చనిపోతే ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం కానీ, ఇవన్నీ మీకు కనబడుతున్నాయి కళ్ళకు. ఇప్పటికైనా తెలియజేస్తున్నాం బీఆర్ఎస్ నాయకులారా, ఖబర్దార్, మీరు మా ప్రభుత్వం మీద కానీ, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన కానీ, మా ప్రభుత్వ ఆసీన ఆసీనన్న గారి మీద కానీ బురద జల్లే ప్రయత్నం చేస్తే రానున్న రోజులలో ఎలక్షన్లో ఖచ్చితంగా ప్రజల పక్షాన మీకు ఖచ్చితంగా బుద్ధి చెప్తారని తెలియజేస్తూ.